Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము ఆది కాండము పదిహేడు రెండవ వచనంలో చూసినట్లయితే, అభివృద్ధి. దేవుడు నిన్ను అభివృద్ధి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన యొక్క మాటలు మనం తెలుసుకుందాము. ఆది కాండము పదిహేడు రెండవ వచనం, నేను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. దేవుడు చెప్తున్న మాట, ఈరోజు అత్యధికముగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అబ్రహామును దేవుడు పరీక్షించాడు. మరి అబ్రహాము విశ్వాసంలో ఒక మంచి వ్యక్తిగా మరి దేవుడు అతని యొక్క దృష్టిలో పడినటువంటి బిడ్డగా మనం చూస్తున్నాం. అబ్రహామును దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అ- అబ్రహాము చెప్పిన మాటకు విధేయత కలిగి ఉన్నాడు కనుక అబ్రహాముని దేవుడు అత్యధికముగా మరి ఆశీర్వదించాడు. అనేక జనములకు తండ్రికి అతన్ని ఆశ- అధ్యాయం ముప్పై ఆరు ఎనిమిది వచనంలో, మీరు చిగురు పెట్టి ఫలము ఫలించి ఫలించెదరు. మన దేవుడు చెప్తున్న మాట, ఈ ఎవరైతే దేవుని యొక్క మాటకు విధేయత కలిగి వాళ్ళు జీవిస్తారో దేవుడు వారికి మీరు చిగురు పెట్టి ఫలమును ఫలించెదరు. చూడండి, ఒక మొండి చెట్టుకి ఒక చిగురు వచ్చినప్పుడు దాని అందం వేరేలాగా ఉంటుంది. ఆ యొక్క దాన్ని చూసినప్పుడు ఒకలాంటి అద్భుతము. ఆ మొండి చెట్టుకి ఒక చిగురు వచ్చినప్పుడు మరి ఏదో ఒక సంతోషం ఆ చెట్టును చూసినప్పుడు. అదే మీ జీవితంలో మరి దేవుని యొక్క మాట విషయంలో నువ్వు విధేయత కలిగి ఉంటున్నప్పుడు, ఒకవేళ నీవు మొద్దుబారినగా మరి నీ కుటుంబంలో సమస్యలతో ఎండు బారినటువంటి జీవితంగా నువ్వు ఉండుండొచ్చు. కానీ దేవుడి ఈ వాక్యం వింటున్న నీవు ఈ రోజు నుంచే దేవుడు నీకు చిగురు పెట్టి దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నాడు. మరియు ఇంకో మాట, దేవునితో మాట్లాడుతున్న మాట, ఇదిగో నేను ఒక నూతన క్రియను నీకు చేయబోతున్నాను. దేవుడు మాట్లాడుతున్న మాట ప్రకారము యెషయా గ్రంథము పదమూడు పదవచనంలో, ఇదిగో నేను ఒక నూతన క్రియ, ఈ రోజు నుంచి ఈ వాక్యం వింటున్న నీవు దేవుడు నూతనమైన క్రియను ఈ రోజు నీకు చేయబోతున్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తూ ఉన్నాడు. మరి ఇంకో విషయం చూసినట్లయితే కుటుంబంలో పిల్లలను కూడా దేవుడు పోషించడానికి నీకు శక్తిని ఇవ్వబోతున్నాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలును కొదవలేదు. కీర్తన గ్రంథము ముప్పై నాలుగు పాద వచనం దేవుడిచ్చాడు. మరియు ఫలము లేనటువంటి ఆ యొక్క హన్నా విషయంలో చూసినట్లయితే గర్భఫలం లేనటువంటి ఆ యొక్క హన్నాకు దేవుడు ప్రతిఫలాన్ని దయచేశాడు. మరి దేవుడు చెప్తున్న మాట ప్రకారము మరి పస్ట్ పట్టజాలని విస్తారమైనటువంటి మరి దీవెన దేవుని కుమ్మరించబోతున్నాడు. మరి ఇం- ఇంకా ఏదేదో శ్రమల్లో బాధపడుతున్నావేమో, కానీ నీ పిల్లల్ని ఏ విధంగా పోషించాలని నువ్వు బాధపడుతున్నావే, కానీ దేవునితో మాట్లాడుతున్న మాట, నువ్వు ఆశ్రయిస్తున్నది యెహోవాను, యెహోవాను ఆశ్రయిస్తున్నావు కనుక నీ జీవితంలో అసలు కొరత అనేదే ఉండదు. ఇక నుంచి మేలతో దేవుని కుటుంబాన్ని నింపబోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మన నవంబర్ మాసంలో, మనం చివరి మాసంలో, చివరి చివరి యొక్క వారంలో ఉంటున్నటువంటి విషయంలో వచ్చి రెండు వేల ఇరవై ఐదులో ఏ అయితే అద్భుతం పొందుకోలేదో, ఏదైతే నీకు వెల్తిగా ఉందో, ఇక నుంచి దేవుడు నీకు గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు దేవుని యొక్క ప్రియబిడ్డ. సామెతల గ్రంథము ముప్పై ఒకటి ఇరవై వచనంలో దేవుడు చెప్తున్నాడు, దీనులకు తన చెయ్యి చాపును. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు, ఎవరైతే దీనులుగా దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టుచున్నారో వారికి దేవుడు తన చెయ్యిని చాపబోతున్నాడు, ఆయన సహాయము చేయబోతున్నాడు. దేవుడి యొక్క విషయంలో అద్భుతాల్ని పొందుకొను కాక. దేవుడు ఇంకో మాట చివరిగా మనం చూసినట్లయితే ఆది కాండము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చిన ప్రకారం మనం చూసినట్లయితే విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఆది కాండం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనంలో ఇక్కడ నుంచి విస్తారమైన ధాన్యము ద్రాక్షరసము దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ కుటుంబంలో సమృద్ధిని దేవుడు దయచేయబోతున్నాడు. దేవుడు గొప్ప కార్యాన్ని విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవునికి అనుగ్రహించబోతున్నాడు. ఇక్కడ నుంచి నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చూడబోతున్న ప్రియ కుమార్తె, రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క దీవెనలన్నీ నువ్వు పొందుకొనుగాక. విస్తారమైనటువంటి ద్రాక్షరసము మరి దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు, ధాన్యమును అనుగ్రహించబోతున్నాడు. నీ కుటుంబంలో ఇక నుంచి రెండు వేల ఇరవై ఐదులో ఏదైతే మరి కొరతగా ఉందో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము దేవుడు నూతనమైన క్రియ నీలో జరుగునుగాక. దేవుని జీవితంలో అద్భుతము చేయునుగాక. యేసు నామములో ఈ వాగ్దానాలన్నీ ప్రతి కుమార్తె మీద ఉండబోవునుగాక నాయన. స్తోత్రం యేసయ్యా, నీ పాదములకు వందనాలు ప్రభువా. గొప్ప దేవానికి స్తోత్రమయ్యా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థిస్తున్నాను దేవా, ఇదిగో తండ్రి, ఎవరైతే ఈ వాగ్దానాలు వాళ్ళ హృదయంలో చేర్చుకుంటున్నారో ప్రతి వాగ్దానము ద్వారా విస్తారమైనటువంటి పంటలు వారు కోయబోతున్నారు. ప్రతి కొరతను తీసివే తీసిపోతున్నారు, కొదవలు తీసివేసి సంపూర్ణంగా వారి కుటుంబాన్ని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అద్భుతంగా నువ్వు మార్చబోతున్నావు. యేసు నామంలో గొప్ప అద్భుతము పొందుకొనుగాక తండ్రి. వీరి పట్ల న్యాయమును తీర్చబోతున్నందుకు వందనాలు అయ్యా. వీరికున్న ప్రతి సమస్యను తీసివేయబోతున్నావు. ఇక నుంచి అద్భుతాలు మీరు జరిపించబోతున్నందుకు వందనాలు తెలియజేసుకుంటూ యేసుక్రీస్తు.